శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వివాహం సమస్య ఉన్నవాళ్ళు పీఠానికి వస్తే, పెళ్లి కాని వాళ్ళు ఎన్నో సంబంధాలు చూస్తున్నాము, ఏదో కారణం చేత చెడిపోతుంది, తిరుగుతున్నాం, ఏడ పిల్లలు దొరకట్లేదు. కొంతమంది అమ్మాయిలకు కూడా చాలామంది వస్తుంటారు, చూస్తుంటారు, కానీ ఏదో ఒక కారణం చేత విఘటిస్తుంది. వివాహ సమస్య ఉన్న వాళ్లకు తప్పకుండా 5 వారాలు సర్పపూజ చేసుకోవాలి. ఇది కేవలం శుక్రవారం అనేది ప్రధానం. వీలు కాకపోతే మంగళవారం లేదా ఎప్పుడైనా ఒక 5 సార్లు చేసుకోవాలి. ఒకవేళ వారం వారం కుదరకపోతే 5 సార్లు, నెలకో 2 నెలలకో 3 నెలలకో ఎలా వీలైతే అలా 5 సార్లు తప్పకుండా సర్పపూజను చేసుకోండి. 5 వారాలు అయిపోయిన తర్వాత ఆ సర్పాన్ని, మీరు పూజ చేసినటువంటి సర్పాన్ని ప్రతి వారం అదే సర్పానికి పూజ చేయాలి. మొదటి వారం వచ్చి మీరు సర్ప పూజ చేసిన తర్వాత ఆ సర్పాన్ని అమ్మవారికి ఎదురుగా ఉండేటటువంటి చెట్టుకు కట్టుకొని వెళ్ళాలి. గుర్తు పెట్టుకోవాలి, మీ సర్పానికి మీరే బాధ్యులు. కూనంగా అక్కడ పెట్టి వెళ్ళాలి, ఫోటో కొట్టుకొని వెళ్ళాలి. 5 వారాలు ఆ సర్పానికి పూజ చేసిన తర్వాత చివరి వారం ఆ సర్పమును కోనేట్లో కడిగి రుద్రశూలం దగ్గర సర్పాన్ని ఉంచి మీకు అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని పొంది కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్న తర్వాత బయట అమ్మవారి యొక్క ఆలయానికి వెలుపల మీరు తీసుకోవాల్సినటువంటి వస్తువులు: తాయెత్తు తప్పకుండా కట్టుకోవాలి, రక్షతాడు తీసుకోవాలి, ఒక గోమతి చక్రం తీసుకోవాలి. దాన్ని ఎర్రబట్టలు వేసి మగవాళ్ళైతే నడుములో కట్టుకోవాలి, ఆడవాళ్ళైతే మెళ్ళో కట్టుకోవాలి. ఇలా ధరించడం ద్వారా తప్పకుండా మీకు వివాహ సమస్యకు పరిష్కారం అమ్మవారు పంపిస్తుంది. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు, తొందరగా మీకు కళ్యాణం అవుతుంది. శుభమస్తు.